Harsha T V Telugu news ఛానల్కు స్వాగతం. సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండలం కొత్త బోధనం గ్రామానికి చెందిన రాంపాటి శ్రీహరి వైసిపి కార్యకర్త సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటాడని పథకం ప్రకారం దాడి చేసి గాయపరిచిన టిడిపి నాయకులు చికిత్స తీసుకుంటున్న శ్రీహరిని సత్తెనపల్లి ఏరియా హాస్పిటల్ నందు పరామర్శించి పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చిన వైఎస్ఆర్సీపీ సత్తెనపల్లి నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవ రెడ్డి.
కొత్త బోధనంలో రాంపాటి శ్రీహరి వైఎస్ఆర్సీపీ కార్యకర్త, సోషల్ మీడియా బాగా యాక్టివ్గా ఉంటాడు. ఎలక్షన్ టైంలో కొన్ని గొడవలైనవి, అది అన్ని చోట్ల అయినట్టే కొంచెం గొడవలైనవి. ఆ తర్వాత అతను సోషల్ మీడియాలో యాక్టివ్ ఉంటానని చెప్పి కొంచెం తగ్గించమని, ఎక్కువ యాక్టివ్ ఉండొద్దని, పోస్ట్ ఎక్కువ చేయొద్దని కొన్ని వార్నింగ్లు ఇచ్చారు. ఊరు పెద్దలందరూ కలిసి కొంచెం అది అతను చెప్తే కొంచెం అతను కొంచెం అంత యాక్టివ్ లేకుండా అతను పోస్ట్ చేసుకున్నాడు, యాక్టివ్ లేకుండా చేసుకుంటున్నాడు. అయినా మొన్న ఈ మధ్య ఒక పోస్ట్ చేస్తే అందరు చూసారు మీరు పోస్టు. మొన్న ఐదు తారీఖు మార్చి ఐదు తారీఖు ఒక పోస్ట్ పెట్టారు. అదేంటంటే ఒక ప్రస్తుతం సీఎం గారు చంద్రబాబు గారు అందరికీ ప్రజల మధ్య స్టేజ్ మీద తెలిసి కానీ తెలియక కానీ వైసీపీ కార్యకర్తలకు ఎవరికి ఎటువంటి సహాయం చేయొద్దని ఒక పోస్ట్ ఆయన చెప్పిన స్పీచ్లో అది ఇట్లా ఎట్లా చేస్తారని చెప్పి ఒక పోస్ట్ పెట్టాడు. అందులో తప్పేం లేదు, మనం అందరం చూస్తూనే ఉంటాం. నైన్టీన్ టూ థౌజండ్ నైన్టీన్లో జగన్ గెలవగానే ఎవరు పేద పేద కుటుంబానికి ఏదైనా సరే నాకు ఓటు వేసినా ఓటు వేయకపోయినా ప్రతి ఒక్కరికి సహాయం అందాలి, ప్రతి ఒక్కరికి అన్ని పథకాలు పోవాలని చెప్పారు. దానికి విరుద్ధంగా కరెక్ట్గా ఆపోజిట్గా ఈసారి గవర్నమెంట్ రాగానే చంద్రబాబు నాయుడు గారు తెలిసి కానీ తెలియక కానీ పొరపాటున కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరికి కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళ ఎవరికి ఏ సహాయం అందకూడదు, ఎటువంటి హెల్ప్ జరగకూడదని చెప్పారు. అది ఆ పోస్ట్ పెట్టారు అతను. దానికి మళ్ళీ ఒకసారి వార్నింగ్ ఇప్పించడం ఇది జరిగింది. అప్పటి నుంచి గొడవలు జరుగుతుంది. అతని మీద కోపంగా ఉన్నారు. మొన్న సాయంత్రం ఎనిమిదిన్నరకి అతను టీ స్టాల్లో టీ తాగి బండి ఆటో ఎక్కగానే ఒకడే దొరికాడని చూసి తోట ఆంజనేయులు, తోట నరసింహస్వామి, వేల్పూరి నరసింహరావు అనే టీడీపీ కార్యకర్తలు అక్కడ లోకల్లో కాపు కాసి అతన్ని ఒంటరిగా దొరకడం చూసి ఆటో ఎక్కగానే ఆటో డ్రైవింగ్ సీట్లో కూర్చోగానే అతన్ని చుట్టుముట్టి కొట్టడం జరిగింది. ఆటోలోంచి బయటికి లాగి కింద పడేసి నడుము మీద ముక్కు మీద కొట్టడం జరిగింది. ముఖ్యం రక్తం కారటం జరిగింది. అతను ఇప్పుడు కూర్చున్నా కానీ నొప్పితో సరిగ్గా కూర్చోలేకపోతున్నాడు.
అదే అదే కంప్లైంట్తో అతను పోలీస్ స్టేషన్కి వెళ్ళేసరికి ఆల్రెడీ కొట్టిన వాళ్ళు అక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. పోలీసులు కూడా ఇతనికి మొహం మొహం ముఖం నుంచి రక్తం ముఖం నుంచి రక్తం రావడం చూసి అతన్ని ముందు మీరు వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ అయితే హాస్పిటల్ వచ్చి చూసుకోవడం జరిగింది.
చెయ్యి పడుతుందమ్మా.
ఇక్కడ వచ్చి ఎమ్మెల్సీ చూసుకోవడం జరిగింది. దయచేసి ఇక్కడైనా సరే ఆ రెడ్ బుక్ పాలన నుంచి బయటకు వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ కేసుని కొంచెం సీరియస్గా తీసుకొని దీన్ని ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోపోతే ఇంకా ముందు ముందు జనాల్లో తెగింపు స్టార్ట్ అయింది. ఒకసారి తెగింపు స్టార్ట్ అయిందంటే ఎవరు ఆపడం ఎవరి వల్ల ఆపడం కాదు. అది అది ఎటువైపు ఎవరికి మంచిది కాదు. వెళ్ళే కొద్దీ గొడవలు ఇంకా ఎక్కువ అవుతాయి. అట్లా జరుగుతూ పోతే ఖచ్చితంగా ఇప్పుడే దీని మీద యాక్షన్ తీసుకొని డిపార్ట్మెంట్ వాళ్ళని వాళ్ళ మీద గట్టిగా యాక్షన్ తీసుకొని దీన్ని ఇక్కడే ఆపాలని కోరుకుంటున్నాను. దీన్ని మీరందరూ సీరియస్గా తీసుకొని యాక్షన్ తీసుకుంటే ఇంతతో అయిపోద్ది. లేదంటే ఇక ముందు ఒకసారి తెగింపు అని స్టార్ట్ అయితే అది మేము కూడా చేతిలో తీయాల్సి వస్తుంది.